ధనుర్మాసంలో ముగ్గులు ఎలా వేసుకోవాలి, నెల పట్టడం అంటే ఏమిటో ఈ వీడియోలో చెప్తున్నా అండి. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించగానే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి సంక్రాంతి పండుగ నెల రోజులు ఉంటుందండి. ఈ ధనుర్మాస నెల రోజుల కాలాన్ని నెల పట్టడం లేదా నెలగంట అంటారు. ఈ నెల రోజుల్లో ముగ్గులు కూడా ప్రత్యేకంగా వేయాలండి. రోజు వేసే ముగ్గులాగా వేయకూడదు. వైకుంఠ వాకిళ్ళు వేయాలి. ఇలా ద్వారాలు తెరుస్తున్నట్టు వేయాలండి. శ్రీ మహావిష్ణు దర్శనం కోసం వైకుంఠంలో ద్వారాలు తెరుస్తారు. అందుకే మనం ఇంటి ముంగట కూడా వైకుంఠ వాకిళ్ళు ఇలా ద్వారాలు తెరుస్తున్నట్టు వేయాలి. ముగ్గులు కూడా గీతల ముగ్గులు, మెలుకుల ముగ్గులే వేయాలండి. రోజు వేసే రెగ్యులర్ పువ్వుల ముగ్గులు అలా వేయకూడదు. ధనుర్మాసంలో ముఖ్యంగా తిరుప్పావై కూడా పారాయణం చేస్తూ ఉంటారండి. ముగ్గు కూడా నాలుగు వైపులా ద్వారాలు ఉండేలాగా ఈ విధంగా ముగ్గు ముగ్గు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.